సంవత్సరం ప్రజాపాలన పూర్తయిన సందర్భంగా ప్రతి గ్రామంలో అభివృద్ధి కార్యక్రమాలు జరగాలనే లక్ష్యంతో ముందుకు వెళ్తున్నామన్నారు ఆలేరు ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో ప్రజలకు మంచి పాలనతో పాటు ఒకవైపు అభివృద్ధి, మరోవైపు సంక్షేమం రెండు రెండు కళ్లలాగా చూసుకుంటూ కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు పోతుందన్నారు. యాదాద్రి జిల్లా యాదగిరిగుట్ట మండలం సైదాపురం గ్రామంలోని బీరప్ప గుడి వద్ద నూతన సీసీ రోడ్ల నిర్మాణ పనులకు పూజ చేసి ప్రారంభించారు. ఆలేరు నియోజకవర్గాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తున్నామన్నారు.
సంవత్సరం ప్రజాపాలన పూర్తయిన సందర్భంగా ప్రతి గ్రామంలో అభివృద్ధి కార్యక్రమాలు జరగాలి. ఏదైతే ప్రజలు నమ్మకంతో ప్రజాపాలన తీసుకొచ్చి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వాన ప్రజలకు మంచి పాలనతో పాటు ఒకవైపు అభివృద్ధి, ఒకవైపు సంక్షేమం రెండు కూడా రెండు కళ్ళ లెక్క చూసుకుంటూ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ముందుకు పోతుంది. ఆలయ నియోజకవర్గంలో ప్రతి తండాలో, ప్రతి గూడాలో సీసీ రోడ్లు పూర్తిగా చేసి ఏదైతే బీటీ రోడ్లు కూడా రెన్యువల్తో పాటు కొత్త బీటీ రోడ్లు కూడా ప్రపోజ్ చేయడం జరిగింది. అందులో భాగంగా ఇలా సైదాపూర్లో ఇక్కడ వీరభద్ర టెంపుల్ కానీ బీరప్ప టెంపుల్ దగ్గర సీసీ రోడ్లు ప్రారంభించేందుకు గ్రామ ప్రజలకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈ ప్రభుత్వం రైతులకు పెద్దపీట వేసి మహిళలకు పెద్దపీట వేసిన ప్రభుత్వం. ముఖ్యంగా ఏదైతే ఎలక్షన్ల ముందు ఆలయ నియోజకవర్గం ప్రతి గ్రామానికి చెరువు నింపుతా అని చెప్పి, గోదావరి నీళ్ళు తెస్తా అని చెప్పి మాట ఇచ్చినో ఆ మాట ప్రకారం ఇవాళ నూటికి నూట ఇరవై చెరువులు నింపి ఇంకా కూడా కొన్ని చెరువుల కాలువలు మరమ్మతులు చేపడుతున్నాం. ప్రతి చెరువు నింపే బాధ్యత తీసుకుని ఒక యుద్ధ ప్రాతిపదికన చిన్న చిన్న మరమ్మతులతోటే ఎన్నో చెరువులు నింపే కార్యక్రమం చేపట్టాం. కాబట్టి ఇవాళ పెద్ద కన్నా వంగపల్లి, అదే మన అదేవిధంగా మోటకొండూరు, అదేవిధంగా మాసాపేట గ్రామాల్లో ఆ గంగమ్మ తల్లికి చిన్న కందుకూరుతో పాటు ఇవాళ ఐదు చెరువులకు కూడా పూజా కార్యక్రమాలు చేస్తున్నాం. రైతులు చాలా సంతోషంగా ఉన్నారు. మాకు వర్షాకాలం లెక్క ఇవాళ అన్ని చెరువులలో నీళ్లు పోతున్నాయి, మా బావులలో నీళ్లు పైకొచ్చినాయి, మేము ఇలా మళ్ళీ వ్యవసాయం నాట్లు వేసుకుంటున్నాం అని చెప్పి చాలా సంతోషం చెప్తున్నారు. గ్రామాల్లో అయితే గత పది ఇరవై సంవత్సరాల నుంచి రానటువంటి చెరువులు ఇవాళ ఇక్కడ చొల్లేరు చెరువు కానీ, అదేవిధంగా మోటకొండ చెరువు కానీ పద్దెనిమిది సంవత్సరాల కింద చెరువులు మళ్ళీ ఇలా గోదావరి చెరువుతోటి మనం నీళ్ళు చూస్తున్నాం. ఇది నిజంగా కూడా మా కళ నిజమైందని చెప్పి రైతులు పెద్ద ఎత్తున గంగమ్మకు పూజలు చేసి విజయోత్సవాలు చేసుకుంటున్నారు. ఏదైతే ప్రతి ఎకరాకు నీళ్ళు అందిస్తని చెప్పి మా గౌరవ ముఖ్యమంత్రి చెప్పినటువంటి మాట ప్రకారం ఇలా ఆలేరులో ఉన్నటువంటి చెరువులన్నీ కూడా నింపి ఇంకా రాజాపేట మండలం ఇక్కడ ఏదైతే జగదేవ్పూర్ నుంచి కాలువ మిగిలిపడి ఉందో ఆ కాలువను కూడా సొంత నిధులతో మరమ్మతు చేసి అక్కడ నుంచి మల్లగూడెం చెరువు నింపితే తొమ్మిది చెరువులు నింపుతాయి. కాబట్టి దాన్ని కూడా నిన్న మొన్నే మా ఈఎన్సీ గారితో అదేవిధంగా ఇరిగేషన్ శాఖ మార్చులు ఉత్తమ్ కుమార్తో మాట్లాడి రాజాపేట కూడా ఇంకా ఐదారు చెరువులు నింపుతున్నాం. ఆలేరులో ఒక మంచి వాతావరణం, పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలు, పెద్ద ఎత్తున ప్రజల సంక్షేమం, అదేవిధంగా ప్రతి పేదోడు కూడా వైద్యం విషయంలో ఎల్ఓసీలు కానీ సీఎం రిలీఫ్ ఫండ్ కానీ, మళ్ళీ ఈరోజు రెండు వందల చెక్కులు సీఎం రిలీఫ్ ఫండ్ తెచ్చినాం. నిజంగా కూడా తెలంగాణలో ఆ సీఎం రిలీఫ్ ఫండ్ల విషయంలో కానీ ఎల్ఓసీలు కానీ ఆలేరును ముందంజలో ఉంచినాం కాబట్టి ఇంకా ప్రజలకు సేవ చేసే అదృష్టం కల్పించిన ఆలేరు ప్రజలకు సేవా కార్యక్రమాలు ముందుకు తీసుకుపోయి ప్రజలకు అందుబాటులో ఉండి ఇంకా సంక్షేమాలు అందించడమే లక్ష్యంగా ప్రతి రైతన్నకు ఎకరాకు నీళ్లు అందించే లక్ష్యంగా.